ప్లాట్స్ తీసుకున్నాను. అయితే 2022లో ఒక ఆయన వచ్చి నా భూమి కబ్జా చేసుకున్నాడు. అంటే 1.2 ఏకర్ ఆయన కబ్జా చేసుకొని అందులో నా 2 ప్లాట్స్ కూడా వచ్చేసినాయి అందులో. అయితే I have taken from venture. అయితే వాడు వచ్చి నా భూమి కూడా కబ్జా చేసుకున్నాడు. ఇంతకుముందు కూడా నేను లెటర్ రాసిన, ఒక మీసాల స్వామి అని ఒక ఆయన.
ఉన్నారు. మా వాయిదాలు దసరాలు పోతే దసరాలు వస్తాయి, వరదలు పోతే వరదలు వస్తాయి, ఎన్నికలు పోతే ఎన్నికలు వస్తాయి. నేను ఒక్కరిని బ్రతుకున్నా.
ఏ ఊరన్నా మీది?
కొండా సురేఖ కాన్స్టిట్యూన్సీ, ఫోర్ట్ వరంగల్ మండల్ మాది.
ఫోర్త్ వరంగల్.
ఉరుసు జాగీర్ మాది. అమ్మ మా
ఒక పని చేయన్నా, కలెక్టర్ని కలిసావా నువ్వు?
అన్ని కలెక్టర్ల లెటర్లు నా దగ్గర ఉన్నాయి, అన్ని ఎంఆర్ఓల లెటర్లు నా దగ్గర ఉన్నాయి. నేను ఆర్టీఐకి పెట్టిన వాళ్ళకు షోకాజ్ నోటీసులు కూడా ఇష్యూ జరిగింది. మమ్మల్ని నిర్లక్ష్యం చేసి తిప్పుతా ఉన్నారే తప్ప ఏ పని జరుగుతలేదు. నేను మీ స్టేట్మెంట్స్ నేను రోజు పేపర్లో చూస్తా.
సరే,
మాకు మా దేశానికి మీ తల్లిదండ్రులు మాకు ఒక ప్రభువును ప్రసాదించిండ్రు.
ఒక పని తప్పకుండా
ఇగో దిక్కులేని వాడిని అయిపోతాను మా వాడిని, ఇక నేను ఒక్కరిని పోతే.
తప్పకుండా, అట్లేమి లేదు పెద్దయ్య.
అయ్యా
నేను కలెక్టర్ నేనే కాదు, రెవెన్యూ మంత్రి నేనే కాబట్టి నేను పర్సనల్గా ఇప్పుడు మనోళ్ళు మాట్లాడతారు.
వారు మాకు ఎవరు పవర్ లేదంటారు, ఎవరిని అడిగినా కూడా.
నీ పేరేంది?
జ్యోతీశ్వరరావు, దుగ్గల జ్యోతీశ్వరరావు,
కలెక్టర్ వరంగల్ అమ్మ.
ఉరుసు జాగీరు 123, 124, 125.
ఒక్క నిమిషం ఉండు.
మన కవర్ కాలేదు. 84% వచ్చినా కూడా మళ్ళీ దీంట్లో లిస్టులో రాలేదు. ఏం?